ఓకే, ఇలా చూడండి.
ఎడక హలో దీనక ఫ్రంట్కి వచ్చి.
చాలా మంది షష్టి పూర్తి మహోత్సవం చేస్తూ ఉంటారు. కోయిరాజు గారికి ఈరోజు పాద పూజ. నిజంగా సాధారణంగా మనం ఎవరు చూడం, తక్కువ. మనం ఉన్న మన దేశ జనాభా అయినా, మన రాష్ట్ర జనాభా అయినా, మన మండలం అయినా, మన జిల్లా అయినా పాద పూజ చేసేది మాత్రం కొద్ది మంది మాత్రమే తండ్రికి చేస్తూ ఉంటారు. నిజంగా ఈయన యొక్క కుమార్తెలు ముగ్గురు కూడా చాలా మంచివారు. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధతో ఈరోజు ఒక దేవుడిలాగా ఆయన తండ్రి వాళ్ళ తండ్రిని కొలుచుకున్నారు. ఇది సాధారణంగా జరగదు. కానీ ఇక్కడ మనం కాకినాడ జిల్లా, కాకినాడ జగన్నాథపురంలో మనం చూస్తున్నాం. చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా ఆయన భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ అమ్మాయిలు చేస్తారంటే నిజంగా చాలా చాలా మంచివాడు కోయిరాజు ఆయన. మేమిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఒకసారి జాయిన్ అయ్యాం. ఒకే రోజు ఒకే టైంలో మేము జాయిన్ అయ్యాం. అప్పటి నుంచి బాగా ఫ్రెండ్షిప్ మా ఇద్దరికి. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ఈయనకి ఆటో ఉంది. ఎప్పుడు ఫోన్ చేసినా ఏమండి మీరు పలానా చోటకు రావాలి, పలానా చోట వాళ్ళు ఉన్నారు, మీరు తీసుకురావాలి అంటే అంత హెల్ప్ చేసి వ్యక్తి మన కోయిరాజు గారు. సాధారణంగా ఎవరో కూడా నాకు వేరే చోట పని ఉందండి, లేదా పిల్లలు తీసుకురావాలి, ఇటువంటి అన్ని చెప్తూ ఉంటారు. అటువంటిది మాయా మర్మం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈయనే. ఆ విధంగా మంచి వ్యక్తి కోయిరాజు గారు. మాకు కాకినాడలో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఈయన. నేను Kakinada agricultural market committee chairman చేశాను. తాళ్ళరావు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా చేశాను టీడీపీలో. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినట్టే నేను తాళ్ళరావుకి కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా చేశాను, ఎఫ్సిఐ డైరెక్టర్ చేశాను, టెలిఫోన్స్ డైరెక్టర్గా కూడా చేశాను. మా ఫ్రెండ్షిప్ ఎప్పుడు 90, 96 మనం జాయిన్ అయ్యాం. 80, 82 మేము టీడీపీలో జాయిన్ అయినప్పుడు మా ఫ్రెండ్షిప్, అలాగే మా కజిన్ మా తమ్ముడు అవుతాడు, చేతిలో అబ్బాయి వచ్చాడు. మేమంతా కూడా ఫ్రెండ్షిప్గా ఉంటాం. ఎప్పుడైనా సరే మాకు ఒక అండగా ఉంటున్నాడు kakinadaలో. ఇప్పుడు చంద్రబాబు గారు, ముత్తా గోపాలకృష్ణ గారు, వీళ్ళందరూ మాకు బాగా స్నేహితులు. ఆ విధంగానే కోయిరాజు గారిని కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉందో అలాగే ఈయన కూడా నన్ను బాగా చూసుకుంటాడు. నేను కూడా ఆయన్ని బాగా అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటాను. చాలా సంతోషం. ఇది అందరికీ కలగదు. నేను మా అబ్బాయిలు నాకు చేస్తారు అంటే చేయించే చేయొచ్చు. కూతురు ముగ్గురు కూడా చేశారంటే రండి, ఎలా రండి రండి. పితృ పూజోత్సవ వేడుక చాలా చక్కటిది. ఇటువంటి కార్యక్రమం అంటే ఒక నాంది. మన జగన్నాథపురంలో ఇటువంటి జరిగిందంటే మిగతా వాళ్ళందరూ కూడా చెయ్యాలని నేను కోరుతున్నా. మనసా వాచ కర్మణ మిగతా వాళ్ళు కూడా తల్లిదండ్రులకి చేయాలి. తల్లిదండ్రులకి అయితే షష్టిపూర్తి మహోత్సవం, ఇదైతే పాదపూజ కోయిరాజు గారికి. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంటే వీలు ఉంటుంది కొంతమందికి, కొంతమందికి వీలు లేకపోవచ్చు. అన్ని రకాలుగాను కలిసి రావాలి. దీనికి ధనం కూడా కలిసి రావాలి. ఆ విధంగా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. ఇంతమంది వచ్చారు, జన సంతోషం, చాలా చక్కటి కార్యక్రమం. మాకు ఒక ఆనందంగా ఉంది. నేను ఎక్కువ ఈవెంట్స్ లో ఎక్కువ పాల్గొంటూ ఉంటాను. ఇది ఒక ప్రత్యేక ఈవెంట్. ఈ రోజు ఇక్కడ మాకు కలగజేసిన మా సోదరి దుర్గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే లక్ష్మి గారికి, ఇంకొక అమ్మాయి పేరు లక్ష్మి నూకరత్నం గారు, వాళ్ళకి నా ఆశీస్సులు. నిజంగా మమ్మల్ని పిలిచినందుకు, ఇటువంటి కార్యక్రమం మేము పాల్గొన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ మీది ఇంటి దగ్గర భోంచేసి వెళ్తాం. మొన్న గృహప్రవేశంలో చేయలేదు, ఇప్పుడు తప్పకుండా భోంచేసి వెళ్తాం. చాలా సంతోషం. అది ఇవి కూడా వచ్చాయి. ఎవరో దుర్గలత ఏంటి ఏ ఛానల్ ఇది?
COLORS OF SOCIETY.
ఇది చెప్తే కానీ ఈ పూజోత్సవం మాకు నచ్చింది. ఇది ఒక ఉదాహరణకి ముగ్గురు కుమార్తెలు చేయడం చాలా సంతోషం. అంత వాళ్ళు ఎంతో ప్రేమతో చేశారు. కొంతమంది అయితే చేయరు, చాలా మంది. నేను చెప్తున్నాను, నాకు తెలుస్తుంది కనుక, నేను రాజకీయంలో ఉన్నాను కనుక నాకు బాగా తెలుసు. చక్కటి కార్యక్రమం చేశారు, చాలా సంతోషం.
నమస్తే. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
నా నమస్కారాలండి. నా తండ్రి గారికి నా పాదాభివందనాలు. ఇలాంటి మేమేదో చేసాం పాదపూజ అని అనుకుంటున్నారు గొప్పగా, ఇలాంటి తండ్రి దొరకడం మాకు చాలా అదృష్టం. ఒక మాట చెప్పాలంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు పెద్దలు. కానీ ఈ మూడు కూడా మా నాన్న కొత్త స్థానంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఏమే ఎక్కువ ఏమైనా చెప్తున్నాం అనుకుంటే దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మాతృదేవోభవ అంటే తల్లిని పూజింపబడాలి. మన సృష్టిలో మన కోసం ప్రాణం పెట్టేది తల్లి మాత్రమే. అలాంటి తల్లి ప్రేమను మరిపించిన ప్రేమ నా తండ్రి ప్రేమ. ఎందుకు చెప్తానంటే మేము ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నప్పుడు కాలక్రమేణా అన్ని ఋతుమార్పులు జరుగుతుంటాయి. కానీ మా తల్లి గారు మాకు చేయడానికి కొంచెం ఒక తర్వాత ఒకరు ప్రాబ్లమ్స్ రావడం, లేడీస్ ఎలా వల్ల ఆవిడ ఆరోగ్యం సహకరించుకోవడం, అలా బాధపడేవారు. అని మా తల్లి గారు తప్పని చెప్పట్లేదు. అంటే ఆవిడ చేయలేని పనులు మా నాన్నగారు ఒక తల్లిలాగా మాకు ఏదైనా ప్రాబ్లం ఇంట్లోకి వెళ్ళకపోయినా ఏదైనా సరే మేము ఇంట్లో బట్టలు వేయడాలు, బట్టలు పెట్టాలు, సమస్తం అన్ని కూడా ఇంట్లో మాకు అందించడాలన్నీ కూడా చూపించేది తల్లి ఒక్కతే చూపుతుంది. అలాంటి ప్లేస్ లో నా తండ్రి గారు నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన కాడి నుంచి మేమేమి ఇంట్లోకి వెళ్ళకపోయినా సరే అన్ని బట్టలు వేయడం, అన్ని అందించడం, దగ్గరుండి చూసుకోవడం నా తండ్రి చూస్తున్నారు. అందుకే నేను అన్నాను మాతృదేవోభవ అన్నారు కూడా నా తండ్రికి వర్తిస్తుందని. పితృదేవోభవ అన్నారు పెద్దలు. అంటే కుటుంబ బాధ్యత తండ్రిది. పితృదేవోభవ వాటికి అర్థం చెప్తున్నాను. నా తండ్రి ముగ్గురు ఆడపిల్లైనా ప్రతి ఒక్కరికి ఏం చదువు ఇష్టమో ఆ చదువు ప్రకారం చదివించారు. మనం కొంచెం చదువులో వెనక, మనం 10th class pass అవుతే చాలా అనుకునేవారు. ఎందుకంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ మనకి చాలా భయంకరం. కానీ నా తండ్రి ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయలేదు. 10th class exam results వచ్చాయి. రిజల్ట్స్ వచ్చేటప్పటికి నాకు 11 మార్కులు ఫస్ట్ క్లాస్ పోయింది అంతే. బాగానే చదివా, దేవుడి దయ దయ్యం దయ. 11 మార్కులు ఫస్ట్ క్లాస్ పోయినప్పుడు మా నాన్న వచ్చేస్తాడు, బాబోయ్ నన్ను ఏమైనా అంటాడేమో, నన్ను ఏం తిడతాడేమో అంటే నాకు ఇష్టమైన, నాకు అప్పుడు వయసు 15 సంవత్సరాలు, ఇష్టమైన పసుపు పళ్ళు ఉంటాయి కదా, అయ్యి నువ్వు ఫ్రూట్స్ తీసుకొచ్చి నువ్వు పాస్ అయ్యి తల్లి, నువ్వు చదువుకో, నువ్వు బాగా పాస్ అయ్యావు అని అన్నారు. అలాగే అక్క వాళ్ళు డిప్లొమా కంప్యూటర్ చేసింది, చెల్లి కూడా సివిల్ ఇంజనీరింగ్ చేసింది. నేను కూడా చదువుతావమ్మా డిప్లొమా అని అడిగాను మా నాన్నగారు. నాన్నగారు ఆ ఇంగ్లీష్ చదువు నాకు రాదు, కానీ నేను చదువుతా, నేను ఇంటర్మీడియట్ చదువుకొని డిగ్రీ చదువుకొని పోలీస్ అవుతా, మీరు నాకు తోడ్పడండి అని అన్నాను. అలాగే నా తండ్రి నేను చదువుకున్న దగ్గర కానీ ఆట ఆడే దగ్గర ఆల్ ఇండియా, నేను ఆల్ ఇండియా బ్రాంచ్ మెడల్ పొందాను. నేను సౌత్ ఇండియాలోనే గోల్డ్ మెడల్ అది. స్పోర్ట్స్ ఆడపిల్లలు వెళ్ళకూడదు అని కూడా అన్నారు వీళ్ళు. కానీ నా తండ్రి అయ్యేమి లెక్క చేయలేదు, వెనకాల ఎన్ని డైలాగ్ వస్తున్నా లెక్క చేయలేదు. నా కూతురు ఆడుతుంది, ఇండియాలో ప్లేస్ తెచ్చుకుంటుంది అని చెప్పి నన్ను హ్యాండ్ బాల్ ప్లేయర్ చేసి ఆల్ ఇండియా ఆ బ్రాంజ్ మెడల్ సౌత్ ఇండియాలో గోల్డ్ మెడల్ సంపాదించడానికి నేను ఒక కారణం అయితే నా వెనక నడిపిన నా తండ్రి ఒక కారణం. అందుకే అంటున్నాను, పితృదేవోభవ అన్న మాటకి నా తండ్రి గారు ఖచ్చితంగా సాధకురాలని. అలాగే ఆచార్య దేవోభవ. ఎప్పుడైనా సరే మనకి బతుకు ఇచ్చేది తల్లిదండ్రులు అయితే బతుకు నేర్పేది గురువు. అలాంటి గురువు ప్లేస్ లో కూడా నా తండ్రి ఉండి, అమ్మా నీకు పెళ్ళి అయిపోతుంది, నువ్వు బాధపడకు, నువ్వు ఏం చేయాలనుకుంటే చెయ్యి, నేను మా ఆయనతో రాజుగారు, నేను రాజాతో మాట్లాడతాను, నువ్వేదో అప్పుడు అవ్వాలనుకున్నావో అవ్వు, నేను నీ అనుకుంటానని చెప్పి నేను పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళే వరకు మా ఆయన ఒప్పించి ఈ రోజు పోలీస్ స్టేషన్ లో నేను సీనియర్ 29 బ్యాచ్ కానిస్టేబుల్ గా చేస్తున్నానంటే నా వెనకుండి నడిపిన నా తండ్రి గారే. కాబట్టి నా తండ్రి గారికి జీవితానికి ఇంత ఇచ్చిన తండ్రి గారికి నేను ఏం ఇవ్వగలనండి? ఆ నీరు కడుక్కున్న రెస్పెక్ట్ చదువుకోవడం తప్ప. అందుకే అప్పుడు డిసైడ్ అయిపోయాను. అంతేకాదు, నా తండ్రి గారిని నేను నా 10 సంవత్సరాల వయసు నుంచి నేను అబ్జర్వ్ చేశాను. నా తండ్రి గారు ఈ బుద్ధులు క్యారెక్టర్స్ నాకు ఎందుకు వచ్చాయంటే, తల్లిని ఎలా ప్రేమించాడో భార్య అలాగే ప్రేమించాడు మా తండ్రి గారు. అలాగే కూతుర్ని ఎలా చూసారో, ఏ చీర కడితే మంచిగా ఉంటుందని ఆనందపడతారో అప్ప చెల్లెలు కూడా అలాగే చూసుకున్నారు. అలాగే తమ్ముళ్ళు ఎలా చూసారో, స్నేహితులు ఉంటారు కదా, ఆ స్నేహితులు ఎవరి కొంట్లో పోకపోయినా అన్నయ్య నా కొంట్లో నీకు 1000 రూపాయలు ఎట్టుకెళ్ళి మందులు ఉంటాయి. అవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి నా తండ్రి గారిని చూసి పెరిగాను. కాబట్టి నా తండ్రి గారికి ఈ రోజు పాదాభివందనం చేసుకుని ఆ నీళ్ళు చల్లుకున్న భాగ్యం భగవంతుడు నాకు కల్పించారు. నా తండ్రి ఈ జన్మించిన నా తల్లి నా తండ్రికి ఎప్పటికి కూడా నేను రుణపడి ఉంటాను. అమ్మా నువ్వు నేను నాన్న చూడన్నా చూడు ఎంత బాగా చూసుకుంటాను. నువ్వంటే నీకు కూడా ఈ వేడుక 15 సంవత్సరాలు షష్టి పూర్తి వేడుకుని చేద్దాం అనుకున్నావు. ఆ భాగ్యం నాకు ఇవ్వలేదు. కానీ నా ఊపిరిన్నంత వరకు ఇంత మంచి తండ్రి ఇచ్చినందుకు నేనేం చేయగలను? ఈ వయసులో నేను అమ్మగా నా తండ్రిని కొడుకుగా చూసుకోవడం తప్ప అంతకు చేయలేదు. ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మీ అందరూ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you.
అప్పటి నుంచి కూడా మాకు నాన్నగారు పరిచయమే. ఏంటంటే మమ్మల్ని అందరినీ ఒక కూతురులాగే, ఏంటంటే అమ్మని ఎలా చూసేవారో చెల్లెల్ని కూడా అలాగే చూసేవారు. మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలన్నా, ఎక్కడి నుంచి తీసుకురావాలన్నా, ఎంత చీకటిని మేము డ్యూటీలకి వెళ్ళి లేటుగా వచ్చినా కానీ మమ్మల్ని ఒక బాధ్యతగా వారి కన్న బిడ్డల వల్ల మమ్మల్ని చూసుకునేవారు తండ్రి గారు. వారంటే మాకు చాలా అభిమానం. పెద్ద చెల్లి రత్నం కూడా వచ్చి ఇంటికి వచ్చి మరీ చెప్పారు, నాన్నగారికి ఇలా పాద పూజ చేద్దాము, మరి మీరు అందరూ రావాలని. మాకైతే చాలా సంతోషం కలిగింది. ఇలాంటి తండ్రిని చూడాలంటే అలాంటి కూతుళ్ళు చాలా అదృష్టవంతులు. ఎక్కడో కానీ ఇలాంటి తండ్రులు దక్కరు. పిల్లల్ని బాధ్యతగా చూసుకుంటూ, వారి పిల్లల్ని కూడా బాధ్యతగా చూసుకుంటూ, వారి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వారిని ఎంతగానో పిల్లల్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు, వారి మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. చాలా కష్టపడ్డారండి నాన్నగారు. మాకు తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నాము. 2012 నుంచి కూడా ఆయన కష్టం మేము చూస్తున్నాము. అమ్మ ఉన్నప్పుడు కూడా అమ్మ కోసం కూడా చాలా కష్టపడ్డారు. మరి ఇంకనూ మరి దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఇంక వారి కూతుర్లతోనూ మనవలతోనూ మనవరాలతోనూ సంతోషంగా ఉండాలని మరి మా దేవుని పేరట కోరుకున్నాము. అందరికీ నమస్కారాలు. నాన్నగారు కూడా నమస్కారం.
వెళ్ళిపోతుంది.
పెట్టేగా మొత్తం.